ఇక బిగ్ బాస్ అయితే ఒక వారమే ఉండడంతో హౌస్లో ఫన్నీయెస్ట్ టాస్క్లను అయితే పెడుతున్నారు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఐదుగురితో కూడా జంపింగ్ టైప్ ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఇందులో హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఆడేటప్పుడు చాలా ఫన్నీగా ఉంది. అయితే ఇందులో డెమాన్ ఒక్కడు మాత్రమే చాలా బాగా ఆడాడు. కానీ వాళ్ళందరూ కూడా చాలా ఫన్నీ ఫన్నీగా ఆడడం జరిగింది. సో ఈ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో చూసిన తర్వాత అందరూ కూడా నవ్వుకోవడం ఖచ్చితంగా ఖాయం. ఎప్పుడూ లేనంతగా బిగ్ బాస్ అయితే ఈ లాస్ట్ వీక్ సంబంధించి ఫన్నీ టాస్క్లు పెట్టడం అనేది చాలా సూపర్గా ఉంది. ఈసారి మరి ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. లాస్ట్ వీక్ అయితే ఈ ఐదుగురు కూడా చాలా భలేగా ఎంజాయ్ చేస్తున్నారు అనేసి చెప్పొచ్చు. Because ఎందుకంటే ఇక ఈ టాస్కుల్లో కూడా బిగ్ బాస్ అయితే కిరికిరి పెట్టాడు. ఎవరైతే నెగ్గుతారో వాళ్ళకి సంబంధించి హౌస్ నుంచి కొన్ని అయితే గిఫ్ట్స్, I mean ఏమన్నా మెసేజ్ లాంటివి వస్తాయంటూ చెప్పడం జరిగింది. సో దాంతో హౌస్ మేట్స్ అందరూ కూడా ఎమోషనల్గా అండ్ ఫన్నీగా అన్ని మిక్స్డ్ ఫీలింగ్స్తో ఈ వారం అయితే హౌస్లో ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మరి మీరెవరు విన్ అవుతారనుకుంటున్నారో ఈ సీజన్కి తెలపండి. అండ్ బిగ్ బాస్ సీజన్ 9 ఎవరికి, I mean ఎంతమందికి ఇష్టం, ఈ సీజన్ చూసి ఎంతమంది ఎంజాయ్ చేశారు అనేది కూడా కామెంట్లో తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.